నమస్తే, నేను మీ RavindraBabu. ఖగోళంలో ఒక అరుదైన అపూర్వ సంఘటన జరగబోతుంది. మిట్ట మధ్యాహ్నం నీడ మాయం. ఎస్, మీరు విన్నది కరెక్టే. భౌగోళిక ఖగోళ శాస్త్రంలో అరుదైన అపూర్వ సంఘటనగా దీన్ని భావించవచ్చు. ఈ రోజు నుంచి అంటే మే ఫిఫ్త్ నుంచి మే ఫోర్టీన్త్ వరకు మిట్ట మధ్యాహ్నం రెండు నిమిషాల పాటుగా మన నీడ మనకి కనిపించదు, మాయం. ఎందుకు అంటే ఖగోళ శాస్త్రంలో భూమి తన అక్షంపై twenty three point five degrees కోణంలో వంగి ఉండటంతో సూర్యుడు ఈక్వేటర్కి ప్యారలల్గా సమాంతరంగా ఉండటం వల్ల, అంటే సూర్యుడు స్ట్రైట్గా మన తల పై భాగానికి రావటం వల్ల నిలువుగా ఉన్న, అంటే ఇట్లా నిలువుగా ఉన్న ఏ వస్తువైనా, వెర్టికల్గా ఉన్న ఏ వస్తువైనా నీడ మధ్యాహ్నం రెండు నిమిషాల పాటుగా కనిపించదు, మాయమవుతూ ఉంటుంది. దీన్నే zero shadow day అంటారు. ఈ zero shadow day అనేది రకరకాల లొకేషన్స్లో రకరకాల టైమింగ్స్లో దీన్ని మనం గమనించవచ్చు. అంటే ఆ టైంలో ఆ డేట్లో ఆ ప్రాంతం వాళ్ళు మిట్ట మధ్యాహ్నం ఒక కట్టెను కనుక స్ట్రైట్గా వెర్టికల్గా పెడితే దాని నీడ కనిపించదు. అది మన పాదాలు, మనం నుంచుంటే స్ట్రైట్గా మన పాదాల కింద ఉంటుంది, మన నీడ మనకు కనిపించదు. ఇది ఒక అరుదైన సంఘటన. దీన్ని మూఢ నమ్మకంతో ముడిపెట్టవద్దు. ఇది ఒక శాస్త్రీయంగా జరగబోతున్న అపూర్వ ఘటన. ఇది రకరకాల ప్రాంతాల్లో రకరకాల టైమింగ్స్లో ఉంటుంది. హైదరాబాద్లో మే నైన్త్ మిట్ట మధ్యాహ్నం పన్నెండు పన్నెండు నుంచి పన్నెండు పంతొమ్మిది వరకే ఉంటుంది. ట్వెల్వ్ ట్వెల్వ్ నుంచి ట్వెల్వ్ నైన్టీన్ మినిట్స్ వరకు ఈ అరుదైన ఘటాన్ని హైదరాబాద్లో గమనించవచ్చు. అదే కనుక సూర్యాపేట, ఖమ్మం, నల్గొండ మే ఎయిత్న గమనించవచ్చు. సంగారెడ్డి, జనగాం, పాల్వంచ మే టెన్త్న గమనించవచ్చు. వరంగల్, మెదక్, విజయనగరంలో మే లెవెన్త్ గమనించవచ్చు. కరీంనగర్, బొబ్బిలి మే థర్టీన్త్న గమనించవచ్చు. నిజామాబాద్, రామగుండం మే ఫోర్టీన్త్న ఇది చూడవచ్చు. ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చినట్టయితే నర్సరావుపేట, గుంటూరు, గుడివాడ మే ఫిఫ్త్ ఈరోజు ఈ అద్భుత దృశ్యాన్ని మీరు గమనించవచ్చు. విజయవాడ, ఏలూరు, భీమవరం, తణుకు మే సిక్స్త్ గమనించవచ్చు. తాడేపల్లిగూడెం, రాజమండ్రి, కాకినాడ మే సెవెంత్న గమనించవచ్చు. ఈ విధంగా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రోజులో మిట్ట మధ్యాహ్నం నీడ మాయం. ఈ అపూర్వ ఖగోళ శాస్త్రంలో జరిగే అరుదైన ఘటనని మీరందరూ చూసి ఆస్వాదించండి. మూఢనమ్మకాలని పట్టించుకోవద్దు. ఇది శాస్త్రీయంగా జరిగే సంఘటన మాత్రమే. దీన్ని మీరు గమనించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much.